Prabhas Salaar cinema విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా రెండు వారాలు పూర్తయింది. మరి ఈ పద్నాలుగు రోజుల్లో అసలు ఈ సినిమాకు వచ్చింది ఎంత, అసలు రావాల్సింది ఎంత, ఏ ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్ వచ్చాయి, ఎన్ని ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది, ఇంకా ఎన్ని ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్లాల్సి ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా చెప్పుకుందాం. హనుమాన్ సినిమాకు నిన్న అంటే పద్నాలుగవ రోజున రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే మొన్న అంటే పదమూడవ రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమాకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయల నుంచి మూడు కోట్ల లోపు ప్రతిరోజు కలెక్షన్లు వస్తున్నాయన్నమాట. ఇదే రేంజ్లో కలెక్షన్లు కొనసాగితే అంటే ప్రతిరోజు రెండు కోట్ల నుంచి మూడు కోట్ల లోపు మాత్రమే కలెక్షన్లు ఉంటే గనక నిజంగానే Salaar సినిమాకు నష్టాలు తప్పవు. అవును, ఇది ముమ్మాటికి నిజం. సంక్రాంతి పండుగ సినిమాలకు ఇంకా వారం రోజుల సమయం మాత్రమే ఉంది. జనవరి పన్నెండో తారీఖు నుంచి కొత్త సినిమాలు వస్తాయి. ఈ Salaar ఒక్క థియేటర్లో కూడా అప్పుడు ఉండదు. మరి ఈ వారం రోజుల్లో రోజుకు సగటున రెండున్నర కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తాయి అని అనుకుంటే మొత్తం వారం రోజుల్లో అవి కాస్త పదిహేడున్నర కోట్ల రూపాయలు అవుతాయి. అయినప్పటికీ కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళదు, ఇంకా నష్టాల్లోనే ఉంటుంది. అసలు ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఎంత రావాలో తెలుసా? సరే, అక్కడికే వెళ్దాం. ఆ వివరాలనే ఇప్పుడు మనం చెప్పుకుందాం. Salaar సినిమాకు ఏరియాల వారీగా ఎంతెంత పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు, అసలు మొత్తం మీద ఇప్పటిదాకా వచ్చింది ఎంత, ఆయా ఏరియాల్లో లాభాల్లోకి ఈ సినిమా వెళ్ళిందా లేదా అన్నది ఇప్పుడు చూద్దాం. Salaar సినిమాకు నైజాం ఏరియాలో అంటే తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు అరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇప్పటిదాకా అంటే మొత్తం రెండు వారాల్లో Salaar సినిమాకు అక్షరాల డెబ్బై కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమా వచ్చింది. అంటే ఇక్కడ ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఏకంగా పది కోట్ల రూపాయలకు పైగానే లాభాన్ని నైజాం డిస్ట్రిబ్యూటర్లు కళ్ళజూశారన్నమాట. ఇక సీడెడ్లో Salaar సినిమా కలెక్షన్ విషయానికి వద్దాం. సీడెడ్లో Salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే సీడెడ్లో ఈ సినిమాకు మొత్తం మీద ఇరవై రెండు కోట్ల పదకొండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే సీడెడ్లో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నట్టే లెక్క. రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు ఇంకా రెండు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తేనే ఇక్కడ ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక ఉత్తరాంధ్రలో Salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదిహేడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు మొత్తం మీద పదహారు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఇంకా దాదాపుగా కోటి రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. అప్పుడే ఈ ఏరియాలో ఈ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో Salaar సినిమాకు పదకొండు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే Salaar సినిమాకు తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం రెండు వారాల్లో పది కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలోనూ ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా దాదాపుగా యాభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వస్తేనే ఈ సినిమాను కొన్న తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారనమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వద్దాం. పశ్చిమ గోదావరి జిల్లాలోనూ ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు రెండు వారాల్లో ఆరు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలోనూ Salaar సినిమా కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళలేదు. డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఒక కోటి ఇరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు ఇక్కడ రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పది కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు మొత్తం రెండు వారాల్లో తొమ్మిది కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఇంకా ఈ సినిమా నష్టాల్లోనే ఉంది. ఇంకా కోటి రూపాయల వరకు కలెక్షన్ వస్తేనే ఇక్కడ Salaar సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కుతారనమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమా కలెక్షన్ల విషయానికి వద్దాం. కృష్ణా జిల్లాలో Salaar సినిమాకు ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో Salaar సినిమాకు ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు మొత్తం రెండు వారాల్లో వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో కూడా Salaar సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇక్కడ ఇంకా అరవై రెండు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో మొత్తం రెండు వారాల్లో ఈ సినిమాకు నాలుగు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా నెల్లూరులో దాదాపుగా డెబ్బై రెండు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక మొత్తంగా చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు మొత్తం రెండు వారాల్లో డెబ్బై కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు డెబ్బై ఏడు కోట్ల పదకొండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. తెలంగాణలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. కానీ ఏపీలో మాత్రం ఇంకా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. ఏపీలో ఈ సినిమాకు ఎనభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. సో ఏపీలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఆరు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి Salaar సినిమాకు రెండు వారాల్లో నూట నలభై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను తెలుగు రాష్ట్రాల్లో రెండు వారాల్లో Salaar సినిమా రాబట్టింది. ఇక ఇతర ప్రాంతాల్లో Salaar సినిమా లెక్కలను కూడా చూద్దాం. Salaar సినిమాకు కర్ణాటకలో మొత్తం ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇప్పటిదాకా వచ్చింది అక్షరాల ఇరవై ఒక్క కోట్ల తొంభై లక్షల రూపాయలు. అంటే కర్ణాటకలో ఈ సినిమాకు ఇంకా ఎనిమిది కోట్ల పది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక తమిళనాడులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇప్పటిదాకా అంటే రెండు వారాల్లో పదకొండు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తమిళనాడులో కూడా ఇంకా ఈ సినిమాకు ఎనభై ఐదు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక కేరళలో ఈ సినిమాకు ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే రెండు వారాల్లో ఈ సినిమాకు ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు కలెక్షన్లు వచ్చాయి. అంటే కేరళలో మాత్రం ఈ సినిమా లాభాలకు వెళ్ళింది. డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికే డెబ్బై లక్షల రూపాయల లాభం కూడా ఇక్కడ వచ్చింది. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి Salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే రెండు వారాల్లో మొత్తం మీద ఈ సినిమాకు అక్షరాల డెబ్బై కోట్ల ఎనభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఇంకా ఈ సినిమాకు ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు డెబ్బై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో Salaar సినిమాకు రెండు వారాల్లో అరవై మూడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాకు ఇంకా పదకొండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది ఏరియాల వారీగా Salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి, అలాగే ఏరియాల వారీగా ఈ సినిమాకు రావాల్సిన కలెక్షన్ల లెక్కలు, అలాగే ఏ ఏ ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది అన్న వివరాలు. మొత్తంగా చూస్తే నైజాం ఏరియాలోనూ కేరళ రాష్ట్రంలోనూ ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఇంకెక్కడా కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. ప్రపంచవ్యాప్తంగా రెండే రెండు ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. మిగిలిన అన్ని చోట్ల కూడా Salaar సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అప్పుడే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుంది. అయితే ఈ సినిమాకు మొత్తం రెండు వారాల్లో మూడు వందల ఇరవై ఒక్క కోట్ల నలభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా మొత్తం రెండు వారాల్లో సంపాదించింది. అంటే ఈ సినిమా ఇంకా కమర్షియల్గా హిట్ అవ్వలేదు. ఈ సినిమాకు మొత్తం మూడు వందల నలభై ఏడు కోట్లు రావాల్సి ఉంది కదా, కానీ ఇప్పటిదాకా వచ్చింది మూడు వందల ఇరవై ఒక్క కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఇంకా ఈ సినిమాకు ఇరవై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు రావాల్సి ఉందన్నమాట. మనం మొదటగా ఓ మాటను చెప్పుకున్నాం కదా, రోజుకు సగటున రెండున్నర కోట్ల రూపాయల రేంజ్లో ఓ వారం పాటు కలెక్షన్లు వస్తే మొత్తం మీద అవి పదిహేడున్నర కోట్ల రూపాయలు అవుతాయి అని. సో రావాల్సింది ఇరవై ఐదు కోట్లకు పైగానే, కానీ వచ్చేది మాత్రం పదిహేడు కోట్లలోనే ఉంది. సో ఫైనల్గా నష్టాలు తప్పవు అనే కదా అర్థం. అయితే ఒకే ఒక్క ఛాన్స్ మాత్రం Salaarకు మిగిలి ఉంది, అదే ఈ వీకెండ్. అవును, రేపు శనివారం అలాగే ఆదివారం నాడు కనుక ఈ సినిమాకు మంచి కలెక్షన్లు వస్తే, వీకెండ్ కనుక Salaar సినిమాకు కలిసి వస్తే ఈ Salaar సినిమా లాభాల్లోకి వెళ్తుంది. అలా కాకుండా రోజులాగానే ఈ శని ఆదివారాల్లో కూడా Salaar సినిమాకు మామూలుగానే కలెక్షన్లు వస్తే మాత్రం Salaar సినిమా నష్టాల్లోనే ఉండక తప్పదు. అయితే నష్టాలు వచ్చినా కానీ మ్యాక్సిమం ఈ సినిమా బ్రేక్ ఈవెన్కు చేరుకున్నట్టే లెక్క. తొంభై ఎనిమిది శాతం ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసినట్టే లెక్క. ఇంకా రావాల్సి ఉన్నది మాత్రం చాలా చాలా స్వల్పం. సో ఈ కొంత మొత్తాన్ని ఈ వారంలో రాబడుతుందో లేదో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి Salaar సినిమా రెండు వారాల కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.